కొన్ని కొన్ని పూజలకు ప్రసాదంగా మనకున్న ఆనవాయితీ ప్రకారమే దేవుడికి నైవేద్యం పెట్టాలి అని అంటారు. అలానే ఈ కేదారేశ్వర నోములో అయితే మాకు పూర్ణం బూరెలు అయితే ఉన్నాయండి. సో చాలా మందికి అరిసెల నోములు కూడా ఉంటాయంట. మాకైతే బూరెల నోములు అనమాట. సో దానికోసం అయితే మేమైతే మార్నింగ్ లేచి ప్రసాదాలు స్టార్ట్ చేసాము. నైట్ అయితే ఈ పచ్చెనగపప్పు నానబెట్టి పడుకున్నాను. సో మార్నింగ్ లేచాక దీన్ని అయితే మంచిగా క్లీన్ చేసేసి గ్యాస్ మీద పెట్టాను అనమాట. కొంచెం సేపటికి ఇదైతే మెత్తబడింది పప్పు. తర్వాత మ్యాష్ చేసేసిన తర్వాత దీంట్లోకి మనకి సరిపడా బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో దీంతోనే పాటు లైట్గా యాలకుల పొడి కూడా యాడ్ చేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం సేపు అయ్యేటప్పటికి ఈ రెండు కలిపి ఒక పాకంలా వస్తాయి. సో దాన్ని అయితే పక్కకు పెడితే ఇలా దగ్గరగా అయితే అవుతుంది. మనమైతే బూర్ల పిండి లోపు కలుపుకున్న తర్వాత అది పిండి బాగా కలిసిందో లేదో వాటర్లో వేస్తే తేలితే బాగా కలిసినట్టు అనమాట పిండి. తర్వాత మనకు నచ్చిన స్టైల్లో బూర్లు అయితే వేసేసుకోవడమే. నాకైతే కొద్దిగా అలవాటు మీద ఏదో ట్రై చేశాను. ఈ కార్తీక్ నోములో ఇంకేం ప్రసాదాలు రెడీ చేసాము నెక్స్ట్ బ్లాగ్లో పోస్ట్ చేస్తాను, చూసేయండి. Bye guys.